Hi friends, welcome to cine family two. ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న సూపర్ హిట్ సీరియల్ guppedantha manasu. ఈ సీరియల్ని ఇష్టపడని, ఆదరించని ప్రేక్షకులంటూ ఎవరు ఉండరని చెప్పుకోవచ్చు. Guppedantha Manasu serial hero heroine Mukesh Gowda and Raksha Gowda Rishi Vasudhara క్యారెక్టర్లో నటించి ఎంతోమంది అభిమానుల మనసును గెలుచుకున్నారు. వీరిద్దరూ రియల్ లైఫ్లో కూడా కపుల్ అయితే బాగుంటుందని తన ఫ్యాన్స్ అందరూ ఎంతగానో కోరుకుంటున్నారు. అయితే ఈ సీరియల్లో రిషి ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఈ సీరియల్ మరింత ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది. రీసెంట్గా Guppedantha Manasu serial hero heroine Rishi Vasudhara and team shooting location latest ఫొటోస్ని share చేశారు. ఆ ఫొటోస్లో రిషి వసుధర షూటింగ్ గ్యాప్లో చాలా సరదాగా ముచ్చట్లు వేసుకుంటూ చాలా హ్యాపీగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా బ్యూటిఫుల్ అండ్ లవ్లీ పేర్ అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా Rishi Vasudhara and team shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.